అందరికీ నమస్కారం. జయ జయ శంకర Hara Hara Shankara ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం Sankashti Chaturthi విశిష్టత తెలుసుకుందాం. Sankashti Chaturthi అనేది వినాయకుడిని పూజించే పవిత్రమైన రోజు. ఈ రోజున ఉపవాసం చేసి చంద్రుడిని చూసిన తర్వాత ఉపవాసాన్ని విరమిస్తారు. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగో రోజున Sankashti Chaturthi జరుపుకుంటారు. వినాయకుడిని విఘ్నహర్త అని కూడా పిలుస్తారు. అంటే అన్ని సమస్యలను తొలగించేవాడు. ఈ రోజున ఆయన్ను పూజిస్తే జీవితంలోని సమస్యలన్నీ తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. Sankashti Chaturthi నాడు ఉపవాసం ఉండి పూజ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ప్రతి శుభకార్యాన్ని ప్రారంభించే ముందు వినాయకుడిని పూజించడం ఆచారం. ఆయన ఆశీర్వాదం వల్ల సకల కార్యాలు సజావుగా జరుగుతాయి. ఈ చతుర్థి మంగళవారం నాడు వస్తే దానిని అంగారకి Sankashti Chaturthi అంటారు. ఇది అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇప్పుడు మనం పూజ విధానం తెలుసుకుందాం. ఉదయం స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని గణపతి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని ప్రతిష్ఠించాలి. పువ్వులు, మోదకం లేదా లడ్డూలు, గరిక వంటివి సమర్పించాలి. సూర్యోదయం నుండి చంద్రోదయం వరకు ఉపవాసం ఉంటారు. ఈ ఉపవాసాన్ని పండ్లు, పాలు వంటి వాటితో పాక్షికంగా లేదా నీరు కూడా తాగకుండా కఠినంగా ఉంటారు. రాత్రి చంద్రుడు కనిపించిన తర్వాత చంద్రునికి నైవేద్యం సమర్పించి ఉపవాసాన్ని విరమిస్తారు. ఓం గం గణపతయే నమః వంటి మంత్రాలు లేదా గణపతి అథర్వశీర్షం పఠించాలి. ప్రతి నెలా సంకష్టి చతుర్థికి ప్రత్యేకమైన వ్రత కథ ఉంటుంది. పూజ సమయంలో ఆ నెల కథను చదువుకోవాలి. మరింత భక్తి సమాచారం కోసం జయ జయ శంకర Hara Hara Shankara ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.